హలో హాయ్ అండి. మనమైతే ఇప్పుడు పన్నీర్ పన్నీర్ కాజు రెసిపీ బిర్యానీ అయితే చేద్దారండి. చాలా సింపుల్గానే అయితే ఎలాంటి ఇంగ్రీడియంట్స్ హెవీగా లేకుండా చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్కువగా మసాలాలు, కారాలు, ఉప్పులు ప్రతి ఒక్కరు కూడా తక్కువగా తీసుకోవాలని చెప్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా బీపీ, షుగర్స్ అవి ఉంటాయి కాబట్టి చూడండి, చాలా సింపుల్ రెసిపీ. ముందు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట గంటకాలు అయితే నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు అందుబాటులో ఉంటుంది. ముందుగా మనం అయితే కనుక పన్నీర్ని అయితే ఈ విధంగా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని, ఆయిల్తో పాటు కొంచెం నెయ్యి కూడా యాడ్ చేయాలి. నెయ్యి వేసేది అయితే మీకు స్కిప్ అయింది. చూసారు కదా, ఈ కలర్ అయితే ఈ విధంగా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేలా ఫ్రై అయితే చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్, చిల్లీస్ అవి ఫ్రై చేసుకోవాలి. కొంచెం చక్కగా అయితే వేగనివ్వాలి, అవి మంచి కలర్ఫుల్గా వచ్చేలాగా. చూసారు కదా, ఈ విధంగా అయితే వేగనివ్వాలండి. ఇలా వేగితే మనకి టేస్ట్ అది కూడా బాగుంటుంది. కొంచెం పచ్చి లేకుండా వేగించుకుంటే సరిపోతుంది. చూసారు కలర్ అయితే ఎంత చక్కగా మారిందో. ఎప్పుడు కూడా మసాలాలు ఎక్కువగా వేసుకోకూడదు. వేసుకోవటం వలన మనిషికి ఎక్కువ ఆరాటం, వేడి చేస్తుంటుంది. ఇప్పుడు అసలు సమ్మర్ కాబట్టి కొంచెం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ సమ్మర్లోనే మనం తినాలి అనుకుంటాం కాబట్టి అయితే ఎక్కువ బిర్యానీ తినకుండా ఎవరు కూడా ఉండరు. అందుకు మనం సింపుల్గా చేసుకోవాలండి, ఎలాంటి ఘాటు లేకుండానే. చూసారు కదా, ఆనియన్స్, టమాటాస్, కొత్తిమీర, పుదీనాకు, చిల్లీస్ మొత్తం అన్నీ కూడా ఫ్రై చేసుకున్నామండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వాటర్ అయితే వేసుకున్నాం. మనం ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ అయితే వేసుకోవాలండి. ఇవి బాస్మతి రైసు. అందుకు ముందుగా కడిగి నానబెట్టుకున్నాము ఒక అరగంట క్రితము. అందుకోసం ఒకటి ఒక గ్లాస్కి ఒక గ్లాసున్నర వాటర్ వేయండి. అదే మీరు కడిగి నానబెట్టకుండా అయితే కనుక రెండు గ్లాసులు వాటర్ వేయాలి. మనం కడిగి నానబెట్టుకోవాలి, అలా నానబెట్టుకుంటేనే బాగుంటుంది. ఆ తడి ఉండటం వల్ల ఒక గ్లాసున్నర మాత్రం వాటర్ వేయండి గ్లాస్కి. కొంచెం సాల్ట్, కొంచెం కారం అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోనే మనం బిర్యానీ మసాలా పౌడర్ అమ్ముతారండి, ఆ పౌడర్ వేసుకోండి. తర్వాత వేపిన పన్నీరు పీసెస్ ఇలా వేసేసుకోవాలి. చూసారు కదా, వేసుకొని మనం రైస్ కూడా అందులోనే వేసేసుకోవాలండి. వేసేసుకుంటే మనకి చూసారు ఎలాంటి ఘాటు ఫల సామాన్లు కూడా వేయలేదు మేము అస్సలని. అంటే బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు కూడా చక్కగా తీసుకోవచ్చు. ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు రైస్ కూడా అందులో వేసేసాము. అన్నీ వేసిన తర్వాత కొంచెం ఎక్కువగా కలపకూడదు, సింపుల్గా అలా తక్కువగా కలపాలి. మళ్ళీ రైస్ అయితే విరిగిపోతుంది కాబట్టి, బాస్మతి రైస్ కాబట్టి. అంతేనండి. చూసారా, ఘుమఘుమలాడే చక్కటి కన్నూరు పన్నీరు కాజు బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మనం ఎలాంటి మసాలా ఇంగ్రీడియంట్స్, ఫలా సామాన్లు అసలు ఎలాంటివి కూడా లేకుండా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చిన్న పిల్లల కాడ నుంచి కూడా టేస్ట్ చేసుకొని తినచ్చండి. ఎలాంటి ఘాటు ఉండదు కాబట్టి చిన్న పిల్లలు అయితే అసలు తినలేరు అనుకోకూడదు, చక్కగా తినచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నది అన్నదిని. చూశారు కదా. అయితే మనం కొత్తిమీర, పుదీనాకు ఓన్లీ అవే వేసామండి. టమాటాకి కూడా మనకి ఘాటు ఉండదు కాబట్టి అది కూడా కలిపాము మనం, చక్కగా యాడ్ చేసాము. అంతేనండి రెసిపీ. చూశారు కదా, చాలా సింపుల్ రెసిపీ. అసలే దీనికైతే చక్కగా చిన్నపిల్లలకి క్యారేజ్ బాక్స్లో కూడా పెట్టచ్చండి స్నాక్స్ కింద. చాలా చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. మీరు మసాలా పౌడర్లు అసలు ఎలాంటివి కూడా వాడలేదు. మనం చిన్న బిర్యానీ మసాలా పౌడర్ అయితే కొంచెం వేసాం, అది కూడా హెవీగా కాదు అస్సలని. లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీరు మరిన్ని చూసే అవకాశం అయితే ఉంటుంది. చాలా చాలా వీడియోస్ అయితే పెట్టామండి. Cooking videos, gardening videos, temple videos ప్రతిదీ కూడా మా ఛానల్లో అయితే ఉంటాయి.